నమస్తే గాయ్స్, మనకైతే అన్నదాత సుఖీభవ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి ఒక మంచి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయిందనమాట. ఒక మంచి అప్డేట్ అయితే వచ్చింది. ఈ అప్డేట్ అనేది మొత్తం చెప్తా చూడండి. ఈ నెల 20 లోపుగా నమోదు చేసుకోండి, దాదాపు 20,000 పెట్టుబడి సాయం పొందండి అని చెప్పేసి అన్నదాత సుఖీభవ స్కీమ్ బట్టి ఏపీ ప్రభుత్వం చెప్తుందన్నమాట. అసలు దీని ముచ్చట మొత్తం తెలుసుకుందాము గాయ్స్. అంతకన్నా ముందు గాయ్స్, మన పేజ్ కూడా ఫస్ట్ టైం వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి కంటెంట్ ఇస్తూ ఉంటా. ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా మాత్రం మర్చిపోకండి. రైతుల సంక్షేమానికి కట్టుబడి ఉన్న రాష్ట్ర ప్రభుత్వం ఈసారి ఖరీఫ్ సీజన్కు ముందే నుండే అన్నదాత సుఖీభవ పథకం అమలు చేసేందుకు వేగంగా ముందుకు వేసిందనమాట. సో ఈ యొక్క పథకం ద్వారా అర్హులైన ప్రతి ఒక్క రైతులకి దాదాపు 20,000 వరకు పెట్టుబడి అయితే ఇస్తున్నారు. వీళ్ళైతే ఈసారి ఎవరైతే అర్హులు ఉంటారో వాళ్ళకైతే 20,000 వరకు అయితే ఇన్వెస్ట్మెంట్ ఇస్తారనమాట పంట వేయనికి. సో కిందికి వెళ్తే మనకి ఈ నెల 20 లోపలగా, అంటే మే 20 లోపల మీరైతే అప్లై అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? రైతులు తమ వివరాలను రైతు సేవా కేంద్రం RBK అని దాంట్లో ఉంటుందన్నమాట. ఈ నెల 20 తేదీ లోపల నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. ఇది ఖచ్చితంగా తుది అంటే మనం ఖచ్చితంగా చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఆ లాస్ట్ డేటు అప్పటికల్లా చేసుకోలేదంటే మీరు ఇంకా కష్టం అయిపోతుంది మీకు. మనకి ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం నుండి అయితే మనకు దాదాపు 6,000 రూపాయలు అయితే వస్తున్నాయన్నమాట PM Kisan scheme అని చెప్పేసి. సో దాంతోపాటు మిగిలిన 14,000 రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. అసలు దీనికి అర్హులు ఎవరు, అనర్హులు ఎవరు మొత్తం చెప్పేసి చూడండి. అర్హులు వచ్చేసరికి భూమి కలిగి ఉన్న చిన్న సన్నకారు రైతులు అనమాట. వాళ్ళైతే అర్హులవుతారు. గతంలో PM Kisan కింద నమోదు చేసుకున్న వాళ్ళైతే అర్హులు. PM Kisan ఎవరైతే అప్లై చేసుకున్న దాంట్లో నుంచి డబ్బులు వస్తున్నాయో వాళ్ళైతే ప్రతి ఒక్కరి దీంట్లో అర్హులే అనమాట. అనర్హుల గురించి మాట్లాడుకున్నట్లే ఎవరైతే గవర్నమెంట్ ఉద్యోగులు ఉన్నారో వాళ్ళైతే అనర్హులు అనమాట. దాంతోపాటు ప్రజాప్రతినిధులు అంటే పొలిటీషియన్స్ కూడా అందరు వీళ్ళంతా కూడా అనర్హుల కింద వస్తారనమాట. ఓకేనా? సో దాని తర్వాత మనకు వచ్చేసరికి మిగతా డీటెయిల్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. నిధుల జమ ఎప్పుడైతే అంటే డబ్బులు ఎప్పటికల్లా మీకు పడతాయని చెప్తే మన మే లాస్ట్ వీక్లో మే 30 తారీఖు లేకపోతే వచ్చే నెల 15 తారీఖు లోపలైతే మీకైతే డబ్బులు అయితే జమ అవ్వడం జరుగుతుందన్నమాట. సో చెప్తున్నా కదా, మీకైతే అస్సలు మిస్ అవ్వకండి. ఈ నెల 20 తేదీ లోపల మీరైతే నమోదు చేసుకోవడానికి ప్రయత్నించండి. చెప్పినాక ఎక్కడ నమోదు చేసుకోవాలని చెప్పేసి రైతు సేవా కేంద్రం RBK అని ఉంటుందన్నమాట. అక్కడికి వెళ్ళి మీరైతే అప్లికేషన్ అయితే పెట్టేసుకోవచ్చు. ఆ అన్నదాత సుఖీభవ నుండి దాదాపు మనకైతే 14,000 రూపాయలు అయితే జమ అవ్వడం అయితే జరుగుతుంది. ఈ అవకాశాన్ని అసలు మిస్ చేసుకోకండి. అండ్ గైస్, ఇలాంటి వీడియోస్ ఇంకా కావాలంటే మన పేజ్ని ఇప్పుడే ఫాలో కొట్టేసండి. Thank you.